మనకి నచ్చినట్టు మనం ఉందాం అనుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు నేను ఎక్కడ ఉన్నా ఉండాలా అనేసి నా కాన్సెప్ట్ మీ మదర్ అండ్ ఫాదర్ ఏం చేస్తారు బిజినెస్ పాస్ మమ్మీ పోయా మా డాడీ కూర్చోండేది సడన్ గా ఫర్ మై ఫాలోవర్స్ మై కామెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్యూ మనకుండే సమాజంలో ప్రతి దానికి ఏం చేసినా జడ్జ్ చేసే ఈ సమాజంలో ఎవరు ఎలా పోయినా నేను బాగుంటాను నేను అందరికీ మంచి కంటెంట్ ఇస్తాను నా కంటెంట్ చూసి ఒక పది మంది ఇన్స్పైర్ అయితే చాలు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చిన మాట అనుకున్నా పర్లేదు నేను నాలాగే ఉండాలి ఒక సమాజానికి నాకు తగ్గట్టు నాలాంటి వాళ్ళకు ఒక పది మందికి నేను ఇన్స్పైర్ అవ్వాలి నాలాగా ఉండే అమ్మాయిలందరూ నన్ను చూసి అట్లీస్ట్ నాలాంటి అట్లీస్ట్ నాలాంటి అమ్మాయిలు ఆవిడ చూసి ఇన్స్పైర్ అయ్యేలా ఆవిడ కంటెంట్ ఉంటుందన్నమాట షీస్ నన్నదర్ దాన్ చైతన్య గారు నారు చైతన్య వేమన గారు బోల్డ్ అనే విషయాలు మాట్లాడేద్దాం హాయ్ అండి నమస్తే నమస్కారం బాగున్నారా బాగున్నాను మీరు చాలా బాగున్నాను సో నేను చెప్పినట్టు ఇంట్రోలో దెర్ ఆర్ సో మెనీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆర్ కంటెంట్ క్రియేటర్స్ కొంతమందే డిఫరెంట్గా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళలాగా అంటే పక్కన వాళ్ళని ప్లేస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు మనకు నచ్చినట్టు మనం ఉందాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు సో యూఆర్ ద ఫస్ట్ పర్సన్ ఐ కెన్ సేమ్ మీకు నచ్చినట్టు మీరుండే ఒక కంటెంట్ క్రియేటర్ అంటే మీరే అని చెప్తాను ఒకటి మీరేం చెప్పగలరు దాని గురించి ఐ మీన్ చాలామంది ఉన్నారు కానీ ఇట్స్ లైక్ ఎవ్రీ వన్ ఒక పాయింట్ వచ్చే తలకి వెన్ యూర్ అ క్రియేటర్ ది ఫాల్ బిహైండ్ మనీ అండ్ ఇట్స్ లైక్ ఫేమ్ అనుకుని పోతారు కానీ ఐ డోంట్ ఇట్స్ లైక్ నేను నేను ఎక్కడున్నా ఒకేలాగా ఉండాలనేసి నా కాన్సెప్ట్ ఓకే సో ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒకేలాగా సో ఐ థింక్ అలా మేనేజ్ అవుతుంది నాకు అంతేనా సింపుల్ ఎక్కడున్నా ఒకేలాగా ఉండాలి అంతే లైక్ టూ ఫేసెస్ కానీ షేడ్స్ కానీ వద్దు లైక్ నార్మల్ వెరీ ఫ్రమ్ అంటే మీ తెలుగు చాలా డిఫరెంట్ గా ఉంది బెంగళూరు బెంగళూరు తెలుగు ఇట్ ఈస్ ఓకే అందుకే కెన్ ఫీల్ కదా కన్నడ వస్తుంది తెలుగు వస్తుంది తెలుగు వస్తుంది తమిళ కూడా వస్తుంది తమిళ కూడా అలా ఎలా తమిళ మమ్మీ ఇస్ తమ్ లైక్ హొసూర్ లైక్ బార్డర్ ఆఫ్ తమిళనాడు అండ్ కర్ణాటక కదా ఓకే సో కానీ అది మమ్మీ మదర్ టంగ్ తెలుగు కానీ అలా తమిళ్ వచ్చేది తమిళ వచ్చేది అమ్మకి నాన్న ఇస్ ఫ్రమ్ బ్యాంగ్ సో గట్ అన్ని అలా వచ్చేసాయి మీకు బెంగళూరులో ఉండే వాళ్ళకి అన్ని లాంగ్వేజ్ ఆల్మోస్ట్ వస్తుంది అవునా ఇన్ బ్యాంగ్ ఆల్మోస్ట్ తెలుగు స్పీకింగ్ పీపుల్ ఉన్నారు కదా ఆల్మోస్ట్ ఇన్ మెజారిటీ అదే లే బట్ దేర్ హోమ్ టైన్ బెంగళూరే అయిపోయింది ఆల్మోస్ట్ Okay. Like when you see like uh, Hosur uh, electronic city mm. when you come to that east okay. and uh, east part of Bangalore, mm. you find uh, like people uh, who are like it's their hometown okay uh, Telugu Valley reddies and many other things mm. but it's their hometown okay so my mother and father aim just I just uh, I yeah, know dad yeah dad passed away yeah uh, mom is a businesswoman. డా సెవెంటీన్ టూ థౌజండ్ సెవెంటీన్ హార్ట్ అటాక్ బట్ ఐ వాజ్ ఇన్ దట్ ఎరా ఫర్ త్రీ మంత్స్ ఒక లైక్ ఐ కుడెంట్ అక్సెట్ బికాస్ ఇట్ వాజ్ వెరీ ఫాస్ట్ సడన్ అంటే ఇట్ వాస్ మ్యాసివ్ అనేలాగంటే యా ఇట్ వాజ్ మ్యాసివ్ కానీ ఐంట్ నో హౌ టు ఎక్స్ప్లెయిన్ వీఆర్ రైట్ దర్ ఇన్ ద హౌస్ ఐ వాజ్ ఇన్ ద నెక్స్ట్ రూమ్ అంటే మేము అప్పుడు మా డాడీ రూమ్ డాడీ మమ్మీ రూమ్ ఇక్కడ అంటే నా రూమ్ ఇక్కడ ఆ రోజు నాకు ఫీవర్ ఉంది ఐక్ ఐ వాజ్ వెరీ అడమమెంట్ మై డాడ్ ఓన్లీ హ్యాడ్ టు గివ్ టాబ్లెట్ అని తర్వాత మై డాడ్ గివ్ టాబ్లెట్ మా మమ్మీ అప్పుడు ఏమి ఓకే పని పెడతాము అనేసి నా రూమ్కి వచ్చిండే ఒక సౌండ్ వచ్చింది ఐ డౌంట్ నో ఆల్ దిస్ థింగ్ సౌండ్ వచ్చింది మమ్మీ పోయా మా డాడీ కూర్చోండనకి పడిపోయారు అప్పుడు దాకా ఎవ్రీథింగ్ ఇస్ ఫైన్ ఓకే ఎవ్రీథింగ్ వెనక పడ్డారు దెన్ మై మామ్ క్రీమ్ నాకి భయం వేసింది ఎందుకంటే బిఫోర్ దాట్ లైక్ వన్ అవర్ బిఫోర్ ఇంట్లో ఒక స్నేక్ టాపిక్ వచ్చింది స్నేక్స్ బట్లాడు టాపిక్ వచ్చింది సడన్ గా పాము వచ్చిందా అనేసి భయం నేను కిందకి వెళ్ళి చూసా బై దట్ టైమ్ హీ ఫన్ ఆన్ ద బెడ్ అండ్ ఐ సీ హిస్ లెగ్స్ ఓన్లీ డిడ్ దిస్ అంతే అండ్ దెన్ ఐ స్టార్ట్ ఎట్ స్మింగ్ పైన్ ఉండోళ్ళు కిందకి వచ్చి అండ్ సిపిఆర్ హీ జస్ట్ టుక్ వన్ బ్రెత్ ఓకే అంతే ఐ ఐ కుడ్ సీ బ్లడ్ ఇన్ హిస్ మౌత్ దట్స్ ఇట్ బ్లడ్ యా దిస్ ఆల్ హ్యాపెన్ ఇన్ టూ మినిట్స్ మై గాడ్ ఇట్స్ సో సడన్ ఇట్స్ సో సడన్ యా ఇట్ ఈస్ అవుట్ ఆఫ్ బ్లూ హీ వాజ్ హ్యాపీ ఎవ్రీథింగ్ ఏమో ఐ డోంట్ నో హిస్ యా ఇట్స్ ఈవెన్ బిఫోర్ దిస్ అప్పుడు నుంచి అట్ల కాదు యూ హూ డూ గుడ్ అంటే ఇక్కడ ఏం గుడ్ చేస్తాం నేను చాలా మంది చూస్తా దాని తర్వాత మా మమ్మీ ఫ్రెండ్ ఈవెన్ షీస్ వెరీ గుడ్ కైండ్ హార్టెడ్ ఎవ్రీథింగ్ షీ ఆల్సో వెన్ లైక్ ఐ సీ వెరీ లైక్ మంచి వాళ్ళే భిన్న పోతా ఉండదు నేను అందుకే లైక్ వాట్ యునో వాటిను పర్లేదు వాళ్ళు వాళ్ళ పాపంలో వాళ్ళు పోతారు ఎస్ అంతే ఇలా ఉండడమే పెట్టేమో మరి మంచిగా ఉంటే త్వరగా అలా అని కాదు మంచిగా ఉన్నంత తొక్కుతారు జనాలు కిందకి యూఆర్ గుడ్ యు ఆర్ డన్ అంతే గుడ్ కి మంచి రోజులు లేదు ఇప్పుడు డెఫినెట్ గా లేదు యూ హ్యావ్ టు టాక్ బ్యాక్ యూ హ్యావ్ టు బీ రెబిల్ బట్ ఏమంటే సిచ్యుయేషన్ తగ్గినట్లు అంతే అంటే బట్ దేర్ ఇస్ ది సేమ్ కదా కర్మ కర్మ వచ్చి చూసుకుంటుంది మై మామ్ ఇస్ అ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ ఓకే నంది నేను అక్కడ ఓకే మై అంటే డాడ్ యూస్ టు డూ అండ్ మై మామ్ కంటిన్యూస్ నో యువర్ బ్యూటీ ఐ మీన్ చెప్పగలను ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ఒక క్రియేటర్ ఒక బ్యూటీ ఆస్పిరంటర్ ఇలా చెప్ ఇలా కూడా చెప్పలేను నేను అంటే ఇంట్రడక్షన్ ఐ నో బాడీ పాజిటివిటీ ఐ హీన్ ఇన్ యువర్ ఇన్స్టాగ్రామ్ బయో వాట్ ఈస్ బాడీ పాజిటివిటీ అకార్డింగ్ యూ ఐ టెల్ యూ బాడీ పాజిటివిటీ అన్నప్పుడు ఏమవుతుందంటే వెన్ యూఆర్ యంగ్ ఐఎమ్ లింక్ చిన్నప్పటి నుంచి ఇలాగే వెన్ ఐ వాస్ బార్న్ ఐ వాజ్ ఫోర్ కేజీస్ వాట్ మై మామ్ సెట్స్ ఫోర్ అండ్ హాఫ్ సంథింగ్ అండ్ చిన్నప్పటి నుంచి నేను ఐ కాంట్ ఇమాజిన్ మై సెల్ఫ్ సన్నగా నేను ఎప్పుడు ఊహించుకోను ఎప్పుడు ఊహించుకోలేదు ట్రై చేసినా కూడా ఏం ఇది లేదు బట్ చిన్నప్పటి నుంచి అలా వచ్చింది బట్ చిన్నప్పటి నుంచి ఓకే దెల్టెల్ ఓకే తన దప్పు సన్నగా చేయండా దట్ దట్ కమ్స్ నో చెప్పేవాళ్ళు సో ఐఎమ్ లైక్ ఓకే అట్ వన్ పాయింట్ వచ్చినప్పుడు లైక్ ఎట్లున్నా మాట్లాడతారు ఐ బికమ్ లైక్ నేను సఫర్ అయింది వేరే వాళ్ళు సఫర్ కాకూడదు ఆర్ ఓకే ఇట్ టుక్ మీ లైక్ మెనీ ఇటు కమ్వుట్ అనే దగ్ నుంచి బయటకు వచ్చే లోపల ఇట్ టుక్ మీ మెనీ ఇయర్స్ సో నాలా వేరే వాళ్ళు కాకూడదు అనేది ఒక థాట్ నుంచి స్టార్ట్ అయింది అంటే ఇట్స్ నాట్ దాట్ ఈజీ కదా ఇట్ టుక్ యూ మెనీ ఇట్స్ ఇట్ హిట్టింగ్ మీ వెరీ బ్యాడ్ అంటే సొసైటీ ఎంత ఇబ్బంది పెట్టింది చాలా స్కూల్లో అంతా చాలా అయ్యో లైక్ ఎవ్రీ వన్ హ్యాస్ ఎవ్రీవన్ యూస్ టు సీ యూ డిఫరెంట్లీ అంటే మిమ్మల్ని కొంచెం డిఫరెంట్గా చూసేవాళ్ళ వెరీ మచ్ వెరీ వెరీ మచ్ ఏమైంది ఇప్పుడు లావు ఉంటే వాట్ ఈస్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేనేం చెప్పదంటే ఇట్స్ మై బాడీ అంటే నాకు అని ఉంటుంది నేను ట్రై చేస్తా నాకు చెప్పి నేను ట్రై చేసేది కాదు ఇట్ ఇట్ ఇన్ మీ ఐ విల్ ట్రై కాలేదంటే ఎంత అని ట్రై చేస్తాం అండ్ ఓకే యూ కెన్ ట్రైల్ బట్ స్టిల్ ఐస్ ఫీల్ ైక్ నువ్వు పొడిచి పోక్ చెప్పిన అది ఇంకా అవుతుంది నేను ఇంటర్నెట్ లో చదివినట్ల యుర్ స్ట్రెస్డ్ ఇంక్రీజ్ యువర్ కోట్రోజాల్ లెవెల్స్ ఆఫ్ సంథింగ్ అండ్ దెన్ ఇట్ విల్ బికమ్ ఈవెన్ మోర్ స్టబ్బన్

i went to washroom when i came that the, the surname was like krishna reddy or some some yeah, guy yeah. uh he is like he is like that sai baba buck uh -huh. and all wednesday or thursday the ok 10 minutes 5 minutes he used to take spiritual class first oh, okay apudu uh, enter mata. assistant teacher under mm kada -hmm. she was that lady uh, i didn't know he is mm -hmm. like uh, he made me stand near the door for mm -hmm. now okay. because he was do it's, టెలింగ్ దెన్ ఐ ట్ నో ద టీ కేండ్ మీ క్స్ టీచర్ తె ద హోల్ క్లాసిస్ైలెంట్ ఎవరిథింగ్ దెన్ సర్ క్ట్ మీ లైక్ దిస్ అండ్ హీస్ లైక్ వై దెన్ ఐఎమ్ లైక్ హి హి జస్ట్ గేమ్ లైక్ ఊరిక కొట్టేకొస్తారు కదా అలా వచ్చాడనమాట ఓకే ఇన్ కామెడీ వే ఇట్స్ నాట్ ఇన్ సీరియస్ వే ఐ వెంట్ బ్యాక్ ఐ డెంట్ నో షీ వాస్ దేర్ బిహైండ్ యాజ్ ఐస్ బిహైండ్ కదా నేను వెనక్కి వెళ్ళ తన కాళ్ళు కొంచెం లైట్ గా తొక్కేశా ఓ గాడ్ షీ మేడ్ లైక్ ఓ నా కాలు ఫ్రాక్చర్ అయిపోయింది అని అనేలాగో పెద్ద డ్రామా అయితే హోల్ క్లాస్ క్లాస్టెడ్ లాఫింగ్ లైక్ చాలు అనేలాగా అనిపించింది నా కాల్ ఫ్రాక్చర్ అయిపోయింది అనేసి అనింది అండ్ లైక్ నేను తిరిగి నేనేం చేస్తున్నా అని వెనక్కున్నప్పుడు వెనక్కి నడవొచ్చు కదా అవడం మీరు కాదు పెద్ద క్లాస్ రూమ్ నా ఎన్నిక వచ్చి నిలబడొచ్చు అలా పక్కల जगहలేదా ఐ యామ్ లాఫింగ్ బికాజ్ ఆఫ్ యువర్ తెలుగు अदरवाइज ఐ వుడ్ంట్ లాఫ్ ఇట్స్ ఫైన్ ఐ కెన్ అండర్స్టాండ్ మీ మీ తెలుగు ఇస్ డిఫరెంట్ దన్ మైన్ యా చాలా డిఫరెంట్గా ఉంది మీ తెలుగు ఐ లవింగ్ ఇట్ ఐ లవింగ్ ఇట్ సారీ ఫర్ దాట్ అంటే కొంచెం క్యూట్ గా ఉందని నవ్వుకుంటున్నా నేను బట్ యా అక్కడి నుంచి యూ హ్యాడ్ దిస్ ట్రామా ఇన్ యువర్ మైండ్ లైక్ హోల్ హోల్ స్కూల్ లైక్ నేను సెవెంత్ వరకు ఐ వాజ్ ఇన్ దట్ కార్మల్ స్కూల్ అనేసి ఇట్ వాజ్ అ వెరీ గుడ్ స్కూల్ అక్కడ మాకు అంటే అబ్బాయి అమ్మాయి అని డిఫరెన్స్ లేదు బట్ మాకు అంటే వీ హ్యాడ్ టు సిట్ లైక్ టూ గర్ల్స్ అండ్ వన్ బాయ్ ఆర్ వన్ గర్ల్ అండ్ టూ బాయ్స్ ఆ డిఫరెన్స్ ఉండకూడదు అనేసి మాకు టీచర్స్ అలా కుబెట్టే ఐ మీన్ కూర్చోబెట్టేవాళ్ళు వెన్ ఐ కేమ్ టు దిస్ యూ టాక్ టు గై ఓకే ఇట్స్ లైక్ యువర్ ఫ్రెండ్ ఓకే యువర్ యువర్ వాట్ యు ఆర్ స్టార్టింగ్ టు లవ్ హిమ్ ఆర్ ఓకే మీ రిలేషన్షిప్ లో ఉన్నారు అండ్ లైక్ నేను అబ్బాయిలో కూర్చొని వచ్చా ఈ డిఫరెన్స్ నాకు లేదు అండ్ అక్కడ స్టార్ట్ అయింది అండ్ నేను నా స్కూల్లో అంతా నేను నడుచుకొని వెళ్తా ఉంటే ఏమో ఒక ప్రాబ్లం నా పైన పీపుల్ సమ్ టీచర్స్ నేను వెళ్తాను అది కూడా ప్రాబ్లమే ప్రాబ్లమ్ ఏదో ఒక టెత్తి ఓకే తను చేసింది అని సో మెనీ సో మెనీ థింగ్స్ బట్ వన్ థింగ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ టిల్ టుడేస్ ఎంత నింది కూడా మై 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 మామ్ యూస్ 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 టు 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 కమ్ కమ్ త్రీ త్రీ వీక్స్ ఐ మీన్ డేస్ వన్ మా మమ్మీ మమ్మీ స్కూల్లో అన్ని వస్తా మీద ఏదో ఒక ఒక కంప్లైంట్ కంప్లైంట్ ఓకే నేను నువ్వు వస్తే రేపు పోతే అండ్ షీ బ్యాక్ చార్జ్ ద ప్రిన్సిపల్ నా కూతురు అలా నా కూతురు నాకు ఏమి అని తెలుసు నువ్వు దొబ్బే అంటా ఓకే అలా అని కాదు సంహౌ ఫస్ట్ నాకు ఇన్సెక్యూరిటీస్ కొంచెం ఉండే లైక్ ఐ స్టార్ట్ ది ఆఫ్టర్ మై డాడ్స్ డెత్ కొంచెం బయటకు వచ్చిన ఐ మీన్ దట్ యాంగ్ అండ్ దట్ డిప్రెషన్ ఎవ్రీథింగ్ ఉండే కొంచెం బయటకు వచ్చినప్పుడు అప్పుడు టిక్ టాక్ స్టార్ట్ చేస్తా ఫస్ట్ ఓకే అప్పుడు కూడా ఫస్ట్ లైక్ దట్ సెల్ఫ్ వీడియోస్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తా దెన్ ఒక కొంచెం ఒక ఐ థింక్ ఆఫ్టర్ త్రీ మంత్స్ ఆర్ సంథింగ్ అండ్ లైక్ అట్ డాన్స్ చిన్నప్పటి నుంచి ఎవ్రీ యాన్యువల్ డే ఐ వాస్ లైక్ పార్టిసిపేటింగ్ గుడ్ డాన్సర్ వై నాట్ స్టార్ట్ ఏమన్నా రా కొన్ని ఇనిషియల్ గా ఒక వీడియో ఫైవ్ థౌజండ్ వ్యూస్ వెళ్ళింది అప్పుడు కమెంట్స్ చూసా లిటిల్ మీ కానీ నేను అంత తలకేసుకోలే జస్ట్ రెడ్ ఓకే ఇట్లు కూడా ఉంటారా జనాలు అనేసి అనుకున్నా బట్ దెన్ ఐ లెఫ్ట్ ఇట్ దెన్ దేర్ అదొక్కటి నాకు ఏమైనా ఉన్నా ఇట్ దో స్టిల్ హీన్ సో మెనీ చదువును ఐ వోంట్ నేను ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్ కాల్ చేసి నీ కామెంట్స్ చూసుకున్నావా అంటారు కొన్ని లైక్ వై ఇట్ డజన్ బాదర్ నేను చదువునా నాకు బాదర్ కాదు బికాస్ పెట్టే కూడా పెడతారు దెర్ ఆర్ సో మెనీ కామెంట్స్ ఐ గాట్ సో యాంగ్రీ అన్ దెమ్ నీకెందుకురా అసలు అవసరం ఏమో చూడొద్దు అనుకుంటే వెళ్ళిపో ఐ సాట్ దిస్ కామెంట్ అంటే వాడి మెచ్యూరిటీ ఎలా ఉందని ఈ ఈరోజు ఆదివారం ఈవెన్ ఈవెన్ కూడా కాదు దేర్ ఇస్ దిస్ వర్డ్ దీన్ని కోస్తే మా ఊరికి సరిపోతుంది దట్ ఈస్ దేర్ వాళ్ళు లైక్ ఇట్స్ దేర్ మెంటాలిటీ దేర్ షోయింగ్ దేర్ క్యారెక్టర్ దేర్ వాళ్ళు ఆరా కానీ వాళ్ళు మెంటాలిటీ వాళ్ళు పెరిగిండే వాతావరణం దే ఆర్ షోయింగ్ ఇట్ ఇట్స్ ఇట్ డజన్ బాదర్ మీ బికాస్ ఐ నో వెన్ యూ నో నువ్వు ఏమీ నీకు తెలిసినప్పుడు ఇట్ డెంట్ బాదర్ ఎనీవన్ ఓకే అంతే అట్ టెల్ మా మమ్మీ కూడా ఎన్నో సతులు చెప్తా మా నేనేమి అని నాకు తెలుసు నీకు కూడా నేను ప్రూవ్ చేసే అవశ్యకత లే కొంతసీలు దట్స్ ట్రూ రైట్ ఒక్కొక్కసతి యు నో వెన్ యుర్ డూయింగ్ రైట్ సమ్ టైమ్స్ వాళ్ళకి భయం ఉంటుంది ఓకే రాంగ్ స్టెప్ వేస్తారేమో అని డెల్టెల్ కానీ వెన్ వెన్ యుర్ వెరీ స్ట్రాంగ్ ఆన్ యువర్ బేస్ నేను అసలు చదువును ఎప్పుడైనా కానీ అది ఎలా అయిపోతుంది అంటే ఇనిషియలీ అప్లోడ్ చేసింది ఒక హాఫ్ అన్ అవర్ లో చూస్తా కామెంట్స్ అంతే దాని తర్వాత అది కొంచెం వైరల్ వెళ్తే ఇంకా అన్ని కామెంట్స్ చదువుకొని కూర్చోను అసలు నేను ఓపెన్ కూడా చేయను యాజ్ ఎ పర్సన్ హూ ఐ మీన్ మీకు ఈ గెట్ రెడీ అవ్వడం ఆర్ ఆ వీడియోస్ చేయడం ఇంట్రెస్ట్ కాబట్టి ఎవరోనో ఆస్క్ దిస్ క్వశ్చన్ ఎనిమిది వసంతాలను ఒక సినిమాలో బ్యూటీ గురించి ఒక మీనింగ్ చెప్తూ ఉంటుంది ఆవిడ సో వాట్ ఈస్ బ్యూటీ ఫర్ యూ వాట్ యూ డిఫైన్ బ్యూటీ యాస్ బ్యూటీ ఈజ్ యుర్ యుర్ సెల్ఫ్ ఓకే యూ హ్యావ్ బ్యూటీ ఇన్ ఎవ్రీథింగ్ నువ్వు లావ్ ఉన్న సన్నగున్నా ఇఫ్ ఆర్ బ్లాక్ ఓ వైట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూ బీయింగ్ ఈజ్ బ్యూటీ ఎక్సాక్ట్లీ అంతే నువ్వు కంపారిజన్ ఎందుకంటే ఒక్కొక్కరు యునిక్ లో ఉంటారు బ్యూటీ అలా వెతుక్కుంటే చెత్తకుప్పులో కూడా బ్యూటీ దొరుకుతుంది అది చూసే కళ్ళ మీద వెళ్తుంది అంతే సో ఈ పేజ్ మీ నాన్నగారి నుంచి కొంచెం డిస్ట్రాక్ట్ అవుదామని స్టార్ట్ చేశారు సో అనేది ఏం లేదు అంటే ఫేజ్ నుంచి వచ్చిన తర్వాత నాది పియూ అయింది ఓకే పియూ అయిన తర్వాత లైక్ ఐ డోంట్ వాంటెడ్ టు స్టడీ ఎనీథింగ్ యాక్చువల్లీ నేను మెడికల్ అనుకున్నా ఓకే మా డాడ్స్ పైన తర్వాత పియూ ఐడెన్స్ పియూ పాస్ అయిందే ఎక్కువ అనేలాగా ఉండే ఓకే బట్ ఐ పాస్ దాని తర్వాత మై ఇస్ లైక్ అంటే ఫ్యామిలీలో ఎలా అంటే ఇదర్ యూ బికమ్ డాక్టర్ ఆర్ అండ్ ఇంజనీర్ ఓకే నువ్వు నార్మల్ డిగ్రీ చేస్తే నువ్వు లెక్కలేదు అన్నట్ల అసలు అసలు అది కౌంట్ కూడా కాదన్నట్ల మరి మమ్మల్ని క్లీన్ గా సెకండ్ ప్యూర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎత్తుకొని ఇంజనీరింగ్ కాలేజ్ కేసే ఐ వాజ్ లైక్ హేటెస్ట్ నా కంప్యూటర్స్ చూస్తే కాదు ఐ యూస్ టు హేట్ దట్ సబ్జెక్ట్ యు ఆర్ నాట్ దట్ టాప్ బెంచ్ ఆర్ క్లవర్ స్టూడెంట్ నాట్ టాప్ బెంచ్ ఐ లిటరల్లీ ఫస్ట్ యూ వరకు లైక్ ఐ యూస్ లిక్ ఎయిటీ ఎయిటీ సిక్స్ అలా తెచ్చుకున్నా ఓకే సెకండ్ పియూ ఫిఫ్టీ సెవెన్ అంటే ఫస్ట్ అటెంప్ట్ లోనే క్లీన్ గా పాస్ అయిన తక్షణమే చాలు అయింది దెన్ ఇంకా నాకు వన్ ఇయర్ బ్రేక్ అడిగా మీన్ నాకు వన్ ఇయర్ బ్రేక్ కావాలి అంటే లేదు నీకు బ్రేక్ దొబ్బై కాలేజ్కి అని కాలేజ్ ఇంటి పక్కలో ఉంటే లైక్ ఐ యూస్ టు రన్ అవే అండ్ కమ్ హోమ్ అప్పుడు లైక్ ఐడల్ గా ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలా అని స్టార్ట్ అయింది ఇది ఓకే బట్ యూ చూస్ దిస్ బ్యూటీ కాన్సెప్ట్ యా బ్యూటీ బ్యూటీ అండ్ గెట్ రెడీ విత్ మీ దిస్ యూ అవార్ట్ యు అప్పుడు అప్పుడప్పుడు డ్యాన్స్ ఇంకా డ్యాన్స్ వీడియోస్ కూడా కొన్ని కామెంట్స్ చూస్తూ ఉంటాను నువ్వు డ్యాన్స్ మంచి టాలెంట్ ఉన్నప్పుడు ఈ డ్రెస్ ఎందుకు ఇలా వేసుకొని డ్యాన్స్ చేస్తావు అని అడిగే కామెంట్స్ అక్కడికి వచ్చినప్పుడు టాపిక్కి ఇప్పుడు ఒక ఫిలింలో లో యూ వేర్ అ కాస్ట్యూమ్ ఎనీవన్ కామెంట్స్ ఆన్ ఇట్ బికాస్ ఇట్స్ కాస్ట్యూమ్ నేను కూడా అంతే ఇప్పుడు ఆ సాంగ్ తగ్గట్లా డ్రెస్ వేసుకోరాల అంతేకాని నువ్వు లేదు నేను కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే ఓకే నేను బెడ్షీట్ కప్పుకొని డాన్స్ చేస్తున్నా అన్నట్లుంటుంది లైక్ ఓకే ఎందుకు ఇలా డ్రెస్ చేసుకుంటావు నార్మల్గా వేసుకొని చేయొచ్చు కదా ఐఎమ్ లైక్ ద కాన్సెప్ట్ ఈస్ వెన్ యూర్ డూయింగ్ సమ్థింగ్ లైక్ ఒక డాన్స్ చేసినప్పుడు ఇట్ షుడ్ బీ అకార్డింగ్ టు ఇట్ ఓకే అది నా కాన్సెప్ట్ అమ్మ అడుగుతారు అడుగుతారు ఎందుకు ఎవరో ఒక అమ్మాయికి నాకు ఈ మెంటాలిటీ ఉంటే బాగుండు కదా అని ఒక ఇది ఉంటారు ఇప్పుడు చూసే వీడియోలో కూడా అనుకుంటూ ఉంటారు మీ తెలుగు మా వింటూ ఉంటే నా తెలుగు పోతా ఉంది అదిగో పోతా ఉందని వస్తుంది నాకు అసలు పోతుంది నాకు యాక్చువల్లీ నా తెలుగు కొంచెం బాగుండే ఒక బెస్ట్ ఫ్రెండ్ అనంతపూర్ ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ వైజాగ్ వాళ్ళతో మాట్లాడి మాట్లాడి అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పిక్ చేసుకున్నా నాకు ఆ ప్రాబ్లం ఉంది నేను ఎవరికైనా మాట్లాడితే వాళ్ళని వాళ్ళు ఎలా మాట్లాడితే నేను అలా మాట్లాడేస్తా వెంటనే అందుకే మీ తెలుగు వస్తుంది నాకు నా తెలుగు పోతుంది ఇప్పుడు అయ్యయ్యో బట్ సీరియస్లీ ఐ లవ్ యువర్ కంటెంట్ హో ఎవర మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ ఐ లవ్ యువర్ కంటెంట్ ఐ లవ్ యువర్ పాజిటివిటీ లైక్ ఐ డోంట్ కేర్ అనే ఒక ఇది ఉంటుంది చూడండి మీలో ఐ లవ్ దట్ అంటే చాలా మంది అమ్మాయిలు ఎవరి కోసం ఆ బౌ ఆ బౌండరీస్ పెట్టేసుకొని ఇబ్బంది పడుతుంది అట్లీస్ట్ మాట్లాడడానికి కూడా కెమెరా ముందుకు వస్తే కూడా ఫీల్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు బట్ అది వాళ్ళ పర్సనల్ ఛాయిస్ అయితే ఓకే ఇంకొకరికి భయపడి రాకుండా ఉండే వాళ్ళకి యు ఆర్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ డోంట్ బోదర్ ఎట్ ఆల్ కమ్ అని మీకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా లైక్ ఈవెన్ యాక్టింగ్ ఫిల్మ్స్ చిన్నప్పుడు ఉండేది ఓకే అక్కడ నుంచి అక్కడ చిన్నప్పటి నుంచి లైక్ ఐ వాంటెడ్ టు బీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా అనేలాగా స్టార్ట్ అయింది కానీ ఆ ఒక్క ఫేజ్ తర్వాత ఇట్ టర్న్ ఇంటూ సంథింగ్ ఎల్స్ ఇట్ టర్న్ ఇంటూ సంథింగ్ ఎల్స్ ఐ మీన్ కంటెంట్ క్రియేషన్ లుక్ ఇప్పుడు ఇస్ దట్ ఓన్లీ జాబ్ అంటే కంటెంట్ క్రియేషన్ కాకుండా ఇంకేమైనా అమ్మకి హెల్ప్ చేస్తారు కంటెంట్ క్రియేషన్ చేస్తారు దట్స్ అంతే సూపర్ సో వన్ ఏమంటారు ఒక సజెషన్ అరొక యంగ్ గర్ల్ కి అంటే మేబీ సెవెంటీన్ టు ట్వంటీ మధ్యలో ఉండే అమ్మాయికి మీరు ఇచ్చే ఒక సజెషన్ ఏంటి వాట్ కెన్ యూ సజెస్ట్ నువ్వు ఏమి అని నువ్వు నీకు తెలిసినప్పుడు అంటే అది ఫైండ్ చేసే కొంచెం కష్టం ఉంటుంది కానీ వెన్ యు ఫైండ్ నువ్వు నువ్వు ఏమి అని నీకు తెలిసినప్పుడు యూ డోంట్ హ్యావ్ టు బాదర్ ఎనీ వన్ సమ్టైమ్స్ ఈవెన్ పేరెంట్స్ని కూడా ఎదిరియాల్సి వస్తుంది బికాస్ వెన్ యూర్ వెన్ యూఆర్ వెరీ స్ట్రాంగ్ నువ్వు నీ నువ్వు ఏమి అని నువ్వు తెలిసినప్పుడు యూ హ్యావ్ టు లైక్ స్టాండ్ ఆన్ ఎట్ అంతే సో భయపడకుండా మీకోసం నిలబడ్డం నేర్చుకోండి ఫర్ యుర్ ఫాలోవర్స్ ఫర్ మై ఫాలోవర్స్ స్టాప్ రీడింగ్ మై కామెంట్ పెట్టి కామెంట్స్ అప్ అండ్ డౌన్ దిస్ టు మీ ఆల్సో ఐ ఐ కుడెంట్ హెల్ప్ మై సెల్ఫ్ బట్ రీడ్ కామెంట్స్ ఎవ్రీవేర్ వేరే వేరే ఐ రీడ్ కామెంట్స్ ఈవెన్ నాన్ మై పోస్ట్ ఐ రీడ్ కామెంట్స్

ఇట్స్ ఎన్ ఫర్ మీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ అండ్ గ్రేసింగ్ దిస్ అంటే మా స్టూడియో కూడా ఒక వెలుగు వచ్చిందని చెప్తాను ఇప్పుడు నేను ఇంకా అంత అంత వద్దు ఓకే అవేవర్ థ్యాంక్ యూ సో మచ్ అండి నైస్ మీటింగ్ యూ ఇంకొకసారి మళ్ళీ మీట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను గట్టిగా థ్యాంక్ యూ Thank you. And for more videos, please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe, iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీ నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్